హలో అండి అందరికీ, welcome to my channel Sridhana vlogs. ఇదైతే నేను వరలక్ష్మి వ్రతం రోజున తీసిన వీడియో అండి. పెడదాం పెడదాం అనుకున్నాను కానీ అస్సలు పెట్టలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎవరో ఒకరు పిలుస్తూ ఉన్నారు. ఇంకా అలా ఈ వీడియో ఇంకా పెట్టడం కుదరలేదు. ఇంకా నేను ఫర్దర్గా వీడియోస్ చేద్దామన్నా సరే చాలా వీడియోస్ ఉన్నాయి నా ఫోన్లో, స్టోరేజ్ మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా వీడియో అయితే పోస్ట్ చేయడానికి రెడీగా ఉన్నానన్నమాట. శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా ఒక పండుగ వాతావరణం కదా. ప్రతి విలేజ్లోనూ ప్రతి ప్రాంతంలోనూ శ్రావణ మాసానికి అంత ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ శుక్రవారాలు ఇంపార్టెంటే, అలాగే వరలక్ష్మి వ్రతం కూడా ఇంపార్టెంటే కదా. వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కరు చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా ఒక ఫ్రైడే, సో ఆ ఫ్రైడే కుదిరిన వాళ్ళు శ్రావణ మాసంలో ఏ ఫ్రైడే అయినా చేసుకుంటారనమాట. ఇంకా నేనైతే నాకు మంచిగా కుదిరింది. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజునే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. మేమైతే ఇంకా నైవేద్యాలు పెడతాం కదా, సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు. శనగలు, కుడుములు అంటే ఐదు రకాలు, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు, ఎవరు ఓపికను బట్టి వాళ్ళు నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఇంకా ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే ప్రతి విలేజ్లోనూ ఆరు ప్రాంతంలోనూ వాళ్ళ వాళ్ళ సాంప్రదాయ ప్రత్యేకతలు ఉంటాయి కదా. ఆ విలేజ్లో కూడా ప్రత్యేకతలు ఉంటాయి అన్నమాట. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు, బలుసులమ్మ అమ్మవారు ఉన్నారని చెప్పేసి నేను ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ శ్రావణ మాసంలో కనక మహాలక్ష్మి అమ్మవార్లకైతే చలివిడి వడపప్పు, అలాగే బలుసులమ్మ అమ్మవారికి అయితే చలినేజం అయితే పట్టుకెళ్తారనమాట, తీసుకుని వెళ్తారు గుడికి. ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ శ్రావణ మాసంలోనే మంచిగా నైవేద్యాలు, జాతరలు అవి జరుగుతాయి అన్నమాట. శ్రావణ మాసంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాముఖ్యత ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి అయితే చాలా మంచి ప్రాముఖ్యత ఉంది కదా. ఇంకా ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. నేను ప్రతి ఇయర్ కూడా మా మదర్ని ముత్తైదువుగా ప్రేరణటం కింద పెట్టుకుంటానన్నమాట. ఇంకా అమ్మ వచ్చి ఇంకా అన్నీ హెల్ప్ చేస్తూ ఉంటుంది. కానీ ఇంకా అమ్మ కూడా చేసుకుంది. సో నేను అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటానన్నమాట. ఇంకా అమ్మకి అవ్వలేదని చెప్పేసి ఇంకా నేనే తెల్లవారుజామున లేచి అన్ని వంటలు కూడా ప్రిపేర్ చేసుకున్నా. జస్ట్ పూజ దగ్గరికి మాత్రమే చేసుకు రెడీ చేసుకున్నాను అనమాట. మెయిన్ అయితే వరలక్ష్మి వ్రతానికి శనగలు, కుడుములు అయితే ఇంపార్టెంట్. ఒక్కొక్కరు విధానం బట్టి ఒక్కొక్కళ్ళు అంటే కొంతమంది ఐదు రకాలు, కొంతమంది తొమ్మిది రకాలు, ఏడు రకాలు, పదకొండు రకాలు ఇట్లా పెట్టుకుంటారనమాట. ఇంకా నేనైతే మంచిగా ప్రిపేర్ చేసుకుని వరలక్ష్మి అమ్మవారికి అయితే అన్నీ కూడా నైవేద్యాలు అయితే సమర్పించేసాను అనమాట. ఇంకా ఇందులో నేను డిస్కస్ చేసే విషయం ఏమిటి అంటే, శనగలు ఇస్తాం కదా ప్రసాదం. కొంతమంది శనగలు నానబెడతారు, కొంతమంది తాలింపు వేస్తారు, అంటే బాయిల్ చేసి కూడా ఇస్తారనమాట. చాలామంది చెప్తున్నారు బాయిల్ చేసి ఇవ్వకూడదు, సో నానబెట్టే ఇవ్వాలి శనగలు, అమ్మవారికి అలానే ఇష్టమని చెప్పారనమాట. కానీ కొంతమంది చెప్తే నేను విన్నాను, కనీసం వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, సో శనగలు పెట్టుకోమన్నారంటే వాళ్ళకి ఒకవేళ ఆయిల్ కూడా అంటే అవైలబిలిటీ లేకపోతే తాలింపు వేయడానికి, సో అలాంటి వాళ్ళు ఆ శనగల్ని నానబెట్టుకోవాలి. సో పెట్టుకుని అమ్మవారికి నైవేద్యంగా పెడితే సరిపోతుంది, అది కూడా చేయలేని వాళ్ళు అని చెప్పేసి ఈ ప్రాసెస్ అంట కొంతమంది నాకైతే చెప్పారు. సో అన్నీ ఉన్న వాళ్ళు తాలింపు పెట్టుకోవచ్చు అనేది నేను విన్నాను. సంథింగ్ కొంతమంది చెప్తే మరి ఇది కరెక్టో కాదో ఒకవేళ వింటే కనుక నా వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక కామెంట్ అయితే చేయండి, ఇది కరెక్టా కాదా అనేది. అంటే ఏంటంటే శనగలు ఉడకబెట్టి పెట్టొచ్చా నైవేద్యం, లేదంటే పచ్చి శనగలే పెడతారా అనేదానికి దానికి నాకు కన్క్లూజన్ ఎలా వచ్చిందంటే, జస్ట్ ఏమీ లేని వాళ్ళు అమ్మ నీ వ్రతం చేసుకుంటున్నాం, నా దగ్గర ఏమీ లేవు ఈ శనగలు తప్ప, వీటికి తాలింపు కూడా వేసుకోలేని అభాగ్యురాల్ని అన్నప్పుడు అమ్మవారు ఏం చెప్పారంటే ఆ పచ్చి శనగలైనా నానబెట్టి పెట్టుకోవచ్చు అనేది, కానీ అన్నీ కలిగిన వాళ్ళు అందంగానే చేసుకోవాలి అని చెప్పేసి ఉంది కొంతమంది చెప్తే నేను విన్నానన్నమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ రాంగ్ అనేది వీడియో చూసిన వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. ఇంకా నేనైతే ఇలా పూజ అయితే మంచిగా అయితే చేసేసుకున్నాను. కథలో కూడా ఉంటుంది కదా, పన్నెండు కుడుములు ఇవ్వాలి వాయనం అని చెప్పేసి ఉంటుంది. సో ఇంకా అమ్మాయి మా అమ్మాయి కదా ముత్తైదువ పేరంటం పెట్టింది, ఇంకా అమ్మకైతే నేను వాయనం ఇచ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ నా మ్యారేజ్ అయినప్పుడైతే కనుక ఫస్ట్ ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడే చేసుకున్నాను అనమాట వరలక్ష్మి వ్రతం. ఇంకా తర్వాత నుంచి ఇంకా మా హౌస్లో అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత కనక మహాలక్ష్మి అమ్మవారికి అయితే చలిమిడి వడపప్పు అయితే తీసుకువెళ్తామన్నమాట. ఇంకా ఈవిడే మా ఊరి గ్రామ దేవత. సో అందరూ కూడా ఇంకా ఈ ఫ్రైడే శ్రావణ మాసం ఫ్రైడే అయితే అస్సలు ఖాళీ ఉండదు గుడి, అంత బాగా జనాలు వస్తారనమాట. ఇంకా లాస్ట్ ఫ్రైడేది కూడా ఇందులో నేను వీడియో క్లిప్ అయితే పెట్టానమాట. లాస్ట్ ఫ్రైడే ఇంకా సంబరం జరుగుతుంది. ఎంత బాగా జరుగుతుందంటే చాలా బాగా జరుగుతుంది. ఇంకా అప్పుడు పసుపు అంటే పసుపు మొక్కుకుంటారు, ఘటాలు ఇస్తారు. ఇంకా వాళ్ళ అంటే ఆచారాలను బట్టి మొక్కుకుంటారు కదా, సో సంకల్పం చెప్పుకొని మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా నేనైతే పసుపు మొక్కు అది అనేం కాదు, ఇంకా నేనైతే వచ్చిన దగ్గర నుంచి, ఎందుకంటే ఈ సంబరంలో మెయిన్ పసుపే అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా పసుపుతో నిండిపోయి ఉంటారు, పసుపు చల్లుకుంటూ ఉంటారనమాట. మా చిన్నప్పుడైతే అసలు మేము వెళ్ళిపోయే వాళ్ళం, రోడ్ల రోడ్లంతా వెళ్ళిపోయి ఇంకా పసుపు అందరికీ వరసైన వాళ్ళని అలా ఏమి ఉండదు, అందరికీ రాస్తూ ఉండేవాళ్ళు. అంత బాగా జరిగేది. ఇప్పుడు ఎవరు ఏం పిల్లలు వెళ్ళట్లేదు, కాకపోతే సంబరం చేస్తారు కాబట్టి ఆ సంబరం వెనకాల అలా పిల్లలు ఉంటున్నారు. బట్ ఇప్పుడైతే లేడీస్ చిన్నపిల్లలు ఏం వెళ్ళట్లేదు అనమాట, పెద్దవాళ్ళు అబ్బాయిలే వెళ్తున్నారు. మేమైతే చిన్నప్పుడు వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో ఈ పసుపుకు కూడా మంచి సైంటిఫిక్ ఉంది కదా, ఎందుకంటే పసుపు ఎందుకు జిమ్ముతామనేది మీకు తెలుసా? యాక్చువల్లీ శ్రావణ మాసంలో వర్షాలు వస్తాయి కదా, వర్షాలు వచ్చినప్పుడు క్రిమికీటకాలు వచ్చేస్తాయి కాబట్టి సో అలాంటి టైంలో మనం ఈ సంబరాలు అవి చేయడం వల్ల పసుపు కుంకుమ మన వాకిట్లో పడడం వల్ల ఆ క్రిములు నశిస్తాయని చెప్పేసి అలా పసుపు అమ్మవార్ల మీద అలా చిమ్ముతారనమాట. దీనికైతే సైంటిఫిక్ రీజన్ ఉంది. సో నేనైతే పసుపు చల్లాలి, ఇంకా అమ్మవారి సంబరానికైతే పసుపే అనమాట. సో అమ్మవారి గుమ్మాలోకి వచ్చినప్పుడు ఇంకా పసుపు వెయ్యాలి అని చెప్పేసి ఇంకా నేనైతే పసుపు అలా జరిగిపోయింది. ఇంకా మా ఇంటి దగ్గర జరిగిపోయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అక్క అయితే ఇంకా సంబరం జరిగేటప్పుడు వస్తారు కదా, వచ్చినప్పుడు ఇంకా వాకళ్ళి అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టింది, ఇంకా అన్నీ రెడీ చేసుకుంది. ఇంకా ఇది వచ్చేసి అక్క వాళ్ళ ఇంటి దగ్గర చూసేయండి.
ఎల్లు దిగు. మెట్.
ఓ ఇదండి మా విలేజ్లో సంబరం, మా వరలక్ష్మి వ్రతం అక్క వాళ్ళ ఇంటి దగ్గర జరగడం, అది సంథింగ్ హారతి ఇవ్వడం అవన్నీ చూపించాను కదా. మా విలేజ్ రిథమ్స్ అన్నీ కూడా మీకు చూపించాను. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి విలేజ్ కల్చర్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. Thank you. వీడొచ్చేసి మా అక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా వీడి మీద కూడా పసుపు వేస్తున్నాం అన్నమాట. అంత బాగుంటుంది సంబరం.